స్వతంత్ర సిద్ధి రచన ప్రయాగ. ఆ మొఘల్ రణధీరులు తంతియా టోపీ ఝాన్సీల స్వాతంత్ర్య సమరదీప్తి త్యాగమూర్తులు తిలక్ దాదా సిఆర్ దాసు మాలవ్య మన గాంధీ మహిత శక్తి. జాతీయ సంస్థయై శాంత్యహింసలతోడ కాంగ్రెస్సు నడిపిన కదన ఫణితి. తమిళ ఆంధ్ర కేరళ దారుణీ ప్రజలెల్ల ధారవోసిన మహా త్యాగఫలము. మాతృదేశముగావ క్షాత్రవ్యుడై బోసు పడరాని యుడుముల పడిన శ్రమయో. పండిత నెహ్రూజీ పటేలు పట్టాభియు రాజాజీ నెరపిన రాజ్య పటిమ భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చనిదిగో స్వాతంత్ర్య వత్సరంబు. భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చనిదిగో స్వాతంత్ర వత్సరంబు. పొత్తుగూడుచు శుభముల పొందరయ్యా తొల్లి భారత విభవంబు వెల్లి విరియా.